Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. ఈరోజు milk juice చేసుకుందామండి. పిల్లలు పెద్దలు వద్దనకుండా తాగుతారు. సో మిల్క్ అంటే ఇష్టం లేని పిల్లలు కూడా ఇలా చేసిస్తే సూపర్గా తాగుతారు. సో దానికి కావాల్సింది ఇదిగోండి, ముందుగా సోంపు అండి, ఇలాచీ, మిరియాలు అండ్ కండ చక్కెర, అదే మిశ్రీ అంటారు కదా. సో దీన్ని ఇదిగోండి ఇవి కావాలి. ఇది చాలా డిహైడ్రేషన్ కాకుండా కాపాడుతుంది అండ్ ఎండలో పడి వచ్చిన వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఇస్తుంది. అప్పుడే ఇదిగోండి మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇలా నేనేం రోస్ట్ చేయలేదండి, అన్నీ పచ్చివే. సో ఇక్కడ మీరు కండ చక్కెర వద్దని అనుకుంటే, మిశ్రీ వద్దనుకుంటే షుగర్ వేసుకోవచ్చు. తర్వాత ఇలా మంచి పౌడర్ చేసుకున్న తర్వాత ఫిల్టర్ చేయాలండి, ఎందుకంటే సోంపు బరక బరకగా ఉంటుంది కాబట్టి. ఈ పొడి ఆరు నెలల కంటే ఎక్కువ ఉంటుంది, మళ్ళీ ఎవరు వచ్చిన క్షణాలలో చేసేయచ్చు. అండ్ హెల్దీ కాబట్టి, పిల్లలకి పెద్దలకి హెల్దీ కాబట్టి చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చుతుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముందుగా నేను హాఫ్ లీటర్ అని వాటర్ పాలు తీసుకుంటున్నానండి. సో అందులో మనం ఆల్రెడీ అక్కడ కంటి చక్కెర వేసాను కాబట్టి ఇక్కడ కొద్దిగా షుగర్ వేస్తున్నాను. మనం ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి షుగర్ వేసుకోవాలి. తర్వాత సబ్జా గింజలు అండి. తర్వాత ఇదిగోండి ఈ రెండు టీ స్పూన్స్ ఈ పౌడరు. ఇలా మీరు ఎన్ని ఎన్ని వాటర్లో చేసుకోవచ్చు, ఇలా మిల్క్లో చేసుకోవచ్చు. ఎంత ఈజీ చూసారా, చేసి పెట్టుకుంటే చాలా easy and healthy. Dry fruits వేస్తున్నాను. మీరు ఇంకా దీన్ని ఎంత హెవీ అయినా చేసుకోవచ్చు ఫ్రూట్స్ కలిపి. ఇదిగోండి పోమోగ్రానైట్ సీడ్స్ వేసాను, చూడ్డానికి బాగుంటుందని. అంతేనండి, మన మిల్క్ జ్యూస్ రెడీ అయిపోయింది. పిల్లలు ఇలా చేసేస్తే చాలా చాలా మిల్క్ వద్దన్న వాళ్ళు కూడా, పాలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా తాగేస్తారు. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మీరు ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేస్తారు. Thank you for watching.